ఇప్పుడు వచ్చిన బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాము. ఏపీ రాష్ట్రంలో ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. భారీగా మృతులు, షాక్లో సీఎం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. అసలు ఏం జరిగింది ఏంటి అనేది అయితే కనుక వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. నెల్లూరులో ఘోర బస్సు ప్రమాదం అయితే చోటు చేసుకుంది. భారీగా మృతులు, పలువురికి గాయాలు. వివరాలు చూసినట్టయితే కనుక నెల్లూరు జిల్లా ముసునూరు దగ్గర ప్రమాదం జరిగింది. ఎదురుగా వస్తున్న బస్సును ఢీకొట్టిన లారీ 7 చనిపోగా 20 మందికి పైగా గాయాలయ్యాయని చెప్తున్నారు. చూసినట్లయితే నెల్లూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కావలి ముసునూరు టోల్ ప్లాజా దగ్గర శనివారం తెల్లవారుజామున ఆగి ఉన్న లారీని వెనక నుంచి మరో లారీ ఢీకొట్టింది. అదే సమయంలో ఎదురుగా వస్తున్న ప్రైవేటు ట్రావెల్స్ బస్సు రావడంతో ఎదురుగా ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. ఈ ఘటనలో బస్సు ముందు భాగం ఆల్మోస్ట్గా నుజ్జు నుజ్జు అయిపోయిందని చెప్తున్నారు. ఈ ఘటనలో అక్కడికక్కడే 7 చనిపోగా మరో 20 మందికి అయితే గాయాలయ్యాయి. మొదట ఆగి ఉన్న లారీని వెనక నుంచి మరో లారీ ఢీకొట్టింది. అదే సమయంలో ఎదురుగా ప్రైవేట్ బస్సు రావడంతో ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. అయితే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని వెంటనే సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన వారిని వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనలో మృతుల సంఖ్య మరింతగా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే బస్సు చెన్నై నుంచి హైదరాబాద్ వెళ్తుంది. బస్సులో మరో నలుగురు ఇరుక్కుపోగా వారిని బయటకు తీసేందుకైతే ప్రయత్నిస్తున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు అయితే తెలియాల్సి ఉంది. దీనికి సంబంధించిన నెక్స్ట్ వీడియోలో అయితే పూర్తి ఇన్ఫర్మేషన్తో అయితే కనుక మళ్ళీ మనం కలుద్దాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది.